ఇక లైంగిక వేధింపుల కేసులో మూడో రోజు జానీ మాస్టర్ను విచారిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే బాధితురాల నుంచి రెండుసార్లు స్టేట్మెంట్ రికార్డ్ చేసిన పోలీసులు ఆ వివరాల ఆధారంగా జానీ మాస్టర్ను విచారిస్తున్నారు. పోలీసుల కస్టడీలో జానీ మాస్టర్ కీలక వివరాలు వెల్లడించినట్లు తెలుస్తోంది. తనపై బాధితురాలు చేస్తున్న ఆరోపణలు నిరాధారమైనవని, ఓ టీవీ ప్రోగ్రాం ద్వారా తనకు తానే ఆమె పరిచయం చేసుకుందని తెలిపినట్లు సమాచారం. మైనర్గా ఉన్న సమయంలో ఆ అమ్మాయిపై లైంగిక దాడి చేశాననేది అబద్ధమని, ఆమె టాలెంట్ను గుర్తించి అసిస్టెంట్ కొరియోగ్రఫర్గా అవకాశం ఇచ్చినట్లు పోలీసులకు జానీ మాస్టర్ చెప్పినట్లు తెలుస్తోంది. తనని పెళ్లి చేసుకోవాలని బాధితురాలు మానసికంగా ఎంతో హింసించేదని, ఎన్నోసార్లు బాధితురాలు తనను బెదిరించిందని చెప్పారు జానీ మాస్టర్. తాను పడుతున్న ఇబ్బందిని డైరెక్టర్ సుకుమార్కు కూడా చెప్పానని, తన దృష్టికి కూడా తీసుకెళ్లాలని సుకుమార్ పిలిచి మాట్లాడినప్పటికీ బాధితురాలిలో మార్పు రాలేదన్నారు. తనపై కుట్ర జరిగిందని, దీని వెనుక ఎవరో ఉన్నారని, తన ఎదుగుదలను ఓర్వలేకనే ఈ కేసులో ఇరికించారని పోలీసుల ఎదుట జానీ మాస్టర్ వాపోయినట్లు సమాచారం. జానీ మాస్టర్కి సంబంధించి మూడో రోజు కూడా విచారణ కొనసాగింది. కస్టడీకి తీసుకున్న పోలీసులు విచారించారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర దుమారం రేపినటువంటి జానీ మాస్టర్ వివాదంలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మూడో రోజు కస్టడీలో సుదీర్ఘంగా విచారించి అతని యొక్క స్టేట్మెంట్ కూడా పోలీసులు నమోదు చేసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా జానీ మాస్టర్ని ఇప్పటికే రంగారెడ్డి కోర్టు నాలుగు రోజుల పాటు నార్సింగ్ పోలీసుల కస్టడీకి అనుమతించింది. ఈ నేపథ్యంలోనే చంచల్గూడ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి జానీ మాస్టర్ని దాదాపు మూడు రోజుల పాటు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో విచారించారు. కొన్ని అనివ అనారోగ్య కారణాల వల్ల అతనికి వైద్య పరీక్షలు కూడా పూర్తి చేశారు. ప్రస్తుతం జానీ మాస్టర్ని ఈరోజు ఉదయం నుంచి కూడా సుదీర్ఘంగా పోలీసులు విచారించారు. ప్రధానంగా అందులో ప్రధాన అంశం అయితే అటు ఒకటే చెప్తున్నారు, జానీ మాస్టర్ లైంగిక ఆరోపణలు చేశారంటూ కూడా బాధితురాలు ఇచ్చిన స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఆ తరహాలోనే సుదీర్ఘంగా పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ సునీల్, ఇక్కడ బాధితురాలి స్టేట్మెంట్కి బాధితురాలి స్టేట్మెంట్కి జానీ మాస్టర్ స్టేట్మెంట్కి చాలా వ్యత్యాసం కనబడుతోంది.
లైంగిక అంటే మైనర్గా ఉన్నటువంటి సమయంలో తనను లైంగిక
ఆమె మైనర్గా ఉన్నప్పుడు తన తనుపై లైంగిక దాడి జరిగిందన్నది పూర్తిగా అవాస్తవం అని చెప్పి జానీ మాస్టర్ స్టేట్మెంట్లో చెప్పినట్టుగా తెలుస్తోంది. సో దీన్ని ఎలా చూడాలి?
ఎస్ ప్రధానంగా బాధితురాలు ఒకటే చెప్తుంది, తను మైనర్గా ఉన్నటువంటి సమయంలో ముంబైలో జరిగినటువంటి ఒక షోలో అతను తన హోటల్ తీసుకువెళ్ళి లైంగిక దాడికి పాల్పడ్డారు అని బాధితురాలు చెప్తుంది. కానీ దానికి సంబంధించిన ప్రశ్నలు ఈరోజు జానీ మాస్టర్ అడిగిన నేపథ్యంలో అసలు ముంబైలో లైంగిక దాడి జరగలేదు, కేవలం ఒక ప్రోగ్రాం వరకే అక్కడికి వెళ్ళాము, తనకు తనతో పాటు తన కొరియోగ్రాఫర్ కూడా చాలామంది వచ్చారు, కానీ ఆమె చెప్తుంది మొత్తం కూడా పూర్తిగా అవాస్తవము. ఒక ప్రోగ్రాం ద్వారా, ఒక టీవీలో జరిగినటువంటి ప్రోగ్రాం ద్వారా పరిచయమైంది. ఆమె టాలెంట్ని చూసి తాను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా తన దగ్గర పెట్టుకున్నాడు, తనకు ఎంతో మంచి లైఫ్ ఇవ్వాలనుకున్నా, కానీ లేనిపోని అభాండాలు వేసి తనను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తీసుకురావడం జరిగింది. తనను పెళ్లి చేసుకోకపోతే తనను బెదిరింపులో గురి చేసిందంటూ కూడా ఇదంతా కూడా ఎవరో వెనక ఉండి నడిపిస్తున్నారు. కానీ తనను తన ఎదుగుదలను చూసి ఓరవలేకనే తనపై ఈ విధంగా అక్రమ కేసులు బనాయిస్తున్నట్టు కూడా జానీ మాస్టరు పోలీసులకు వాంగ్మూలం ఇచ్చినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. రేపు జానీ మాస్టర్ పోలీస్ కస్టడీ పూర్తవుతుంది. రేపు సాయంత్రము అతన్ని Rangareddy కోర్టులో పోలీసులు ప్రొడ్యూస్ చేసిన తర్వాత మరి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు అనే దాన్ని కూడా చూడాల్సింది.
Okay
ఇప్పటికే బాధితురాల నుంచి రెండు సార్లు అతని యొక్క స్టేట్మెంట్ కూడా పోలీసులు నమోదు చేస్తున్నారు. రేపటితో జానీ మాస్టర్ పోలీస్ కస్టడీ కూడా పూర్తయిన తర్వాత మళ్ళీ అతన్ని రిమాండ్ కూడా తరలించే అవకాశం ఉంది. Sunil.
okay Sunil, thank you.